మాదిగలకు రాజకీయ ప్రాధాన్యం కల్పించాలని నెల్లూరు నర్తకి సెంటర్లో సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన యుద్ధభేరి కార్యక్రమం వేలాది మందితో విజయవంతమైంది. మాదిగల రాజకీయ ప్రాధాన్యం, మాదిగల వర్గీకరణ కోసం పోరాటం అంటూ వేలాది మంది జనంతో స్థానిక ఏబీఎం కాంపౌండ్ నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాకు చెందిన మాదిగ ప్రముఖులు సుబ్బారావు, డేగా రవి, రాఘవేంద్ర, ఆనందరావు, మాతంగి కృష్ణ, నెల్లూరు జిల్లాకు చెందిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ ఈరోజు మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకంటే ఈరోజు మా మాదిగల యుద్ధభేరి మహాసభకి మూడున్నర నుంచి మాదంతా కవరేజ్ చేసి మా ప్రోగ్రామ్ని హైలైట్ చేసినందుకు ముందుగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని మీ మీ మీడియా ద్వారా సమాజానికి తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత కావాలని మాదిగలకి మీడియా సోదరులందరికీ ఈరోజు మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకంటే ఈరోజు మా మాదిగల యుద్ధభేరి మహాసభకి మూడున్నర నుంచి మాదంతా కవరేజ్ చేసి మా ప్రోగ్రామ్ని హైలైట్ చేసినందుకు ముందుగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని మీ మీ మీడియా ద్వారా సమాజానికి తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత కావాలని మాదిగలకి
ఈ యొక్క సభను ఇంత పిలిచిన వెంటనే విచ్చేసిన మీ అందరూ ఎంత తన మీద అభిమానం లేకపోతే ఇంతవరకు కూర్చుంటారనే విషయం మనందరికీ చక్కగా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క సభను జయప్రదం చేయటంలో సుబ్బన్న మరియు వారి టీము ఎంతో శ్రమ ఉంది. వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మాదిగల యుద్ధభేరి మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశము, మాదిగలు ఎన్నో సంవత్సరాలుగా అన్ని విషయాల్లో కూడా వెనుకబడి ఉన్నారు. ఈ యొక్క రాజకీయంగాను ఉద్యోగ పరంగాను అన్ని విషయాల్లో కూడా వెనుకబడి ఉన్నారు. ఈ యొక్క ఈ రాజకీయంగా ఏదైతే వెనుకబడితనం ఉందో రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఓటు అడిగేటటువంటి మీ యొక్క బుద్ధి మాకు సీట్ ఇచ్చేటప్పుడు ఎందుకు లేదు అని ఈ యొక్క సభాముఖంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. మాకు ఓటు అడిగేటప్పుడు మా ఇంటికి వచ్చేటటువంటి వ్యక్తులు మీరు ఎందుకు మాకు సీట్లు ఇచ్చే విషయంలో మీరు ఆలోచిస్తున్నారని మేము ఈ యొక్క సభాముఖంగా మిమ్మల్ని అందరినీ అన్ని రాజకీయ పార్టీలు కూడా నిలదీస్తూ ఉన్నాం. ఎందుకనంటే మా యొక్క మా యొక్క కులస్తులు ఇప్పుడు ఒక పాట పాడంగానే చాలా సంతోషపడిపోయారు, అల్ప సంతోషులు. మాదిగలు గొప్పవారు అని ఒక పాట పాడిన వెంటనే మేమందరం కూడా ఉబ్బి తబ్బిబ్బైపోయాం. మేము సంతోషం గొప్పలు రాజులు అని అనగానే మహా రాజులు అంటూ ఉబ్బి తబ్బి తబ్బిబ్బైపోయాం. రేపు ఓటేసేటప్పుడు ఇలాంటి అల్ప సంతోషానికి వెళ్ళొద్దు మీరు ఎవరు కూడా. ఖచ్చితంగా మన శ్రేయస్సు కోసం మన బాగు కోసం పనిచేసేటటువంటి నాయకులు మాత్రమే ఓటేసి మనకి ఏ రాజకీయ నాయకులు అయితే మన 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 జాతికి సీట్లు ఇస్తారో వాళ్ళకే ఓట్లేసి గెలిపించవలసిందిగా నేను ఈ యొక్క సభాముఖంగా మిమ్మల్ని అందరినీ పాదాభివందనం చేస్తూ అడుగుతున్నాను. ఎందుకనంటే ఓటు అనేది ఒక గొప్ప ఆయుధం, దీనిని నమ్ముకో అమ్ముకోవద్దు. ఎందుకనంటే ఓటు వేసి నీ యొక్క సత్తా చాటుకో, అంతేగాని అడుక్కునేటటువంటి వ్యవహారం ఇక మనం మానుకోవాలి. ఎందుకనంటే కులం పక్కన మనం మాదిగానే ఏ రోజైతే చేర్చుకున్నామో మనము సమాజంలో ముందుకెళ్ళామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.